సార్ నమస్తే సార్.
నమస్తే.
ఇప్పుడు ఉన్న యువత మత్తుకు బానిస అయిపోతున్నారు సార్, దానికి నాలుగు మాటలు చెప్పండి.
మత్తుకు బానిస అవుతున్నారంటే ఒక కవి చాటు పద్యం ఏం చెప్పినాడంటే, ఖగపతి అమృతముదేగా బుసబుసమని చుక్క బొంగి భూమిని బడియను, ఆ చుక్కే పొగ చెట్టై జన్మించెను, అట్టి పొగ త్రాగని వాడు దున్నపోతై పుట్టున్. ఇది నిజమా అంటే నిజమని కాదు, అది చాటుగా చెప్పినాడు. చాటు అంటే అప్పటికప్పుడు అల్లడం, చాటు పద్యం అంటారు దీన్ని.
చాటు పద్యం.
ఆ మత్తుని గురించి వాడు చేసే తప్పుని గురించి వాడు గొప్పగా చెప్పుకుంటాడు. ఎవడైనా నేను చేసేది తప్పైనా కానీ దాన్ని ఏదో ఒక రూపేణా సమర్థించుకుంటాడు. అలాగే ఒక తాగుబోతుడు చెప్తాడు, గరుత్మంతుడు అమృతం తీసుకొని వస్తా ఉంటే పూర్వం వాళ్ళ తల్లికి శాప విమోచన కోసం గరుత్మంతుడు అమృతాన్ని తీసుకొని ఆకాశంలో పోతా ఉంటే ఆ అమృతమే పుసపుసమని పొంగి చుక్క భూమిని పడి అని ఒక చుక్క భూమి మీద పడిందట. ఆ చుక్కే పొగ చెట్టు జన్మించిందట. కాబట్టి అటువంటి పవిత్రమైన పొగ తాగని వాడు దున్నపోతుగా పుడతాడని వాడు ఎంత సమర్థిస్తాడో చూడు. మరి ఆ పద్యం ఇన్ని తెలివి తక్కువ వాళ్ళు తాగకుండా ఉంటారా? తాగకుండా ఉంటారా? తాగుతారు.
తాగుతారు.
అది వాస్తవంగా కాస్త ఎగతాళిగా చెప్పిన పద్యం, చాటుగా చెప్పిన పద్యం. అంటే మత్తుకంత పూర్వం నుంచి కూడా అంత ప్రాధాన్యత ఉంది. ఇంకా కవి పదపడి ధూమపానము చేత 13 చెట్లు ప్రాప్తించునన్నాడు. ధూమపానం అంటే సిగరెట్లు, బీడీలు, సుట్లు ఇవి ఏవైనా. ఆ ధూమపానం చేత 13 రకాల నష్టాలు ఉన్నాయట. మొదలు ధనంబు పోవుట, మొట్టమొదట డబ్బు పోతుంది. ఆపై బట్టలు గాలుట, రుచులు చెడును, పరువు పోవును. ఏ విధంగా 13 చెట్లు చెప్పినాడు. బట్టలు కాలిపోతాయి, నీ నోరు రుచి చెడిపోయిద్ది, పళ్ళు ఊడిపోతాయి, డబ్బులు పోతాయి, నువ్వు మరి ఇంకా లేనోడి దగ్గర కూడా బీడి ఉంటే ఒకటి అని అడుక్కోవాల్సి వచ్చినంత దిగజారిపోవాల్సి వస్తుంది మానవత్వం. ఈ విధంగా ఎన్నో చట్టాలు, ఎన్నో చట్టాలు కాదు, ఎన్నో లోపాలు ఉన్నాయని దానివల్ల చెప్పాడు. ధూమపానమైనా ఈ మత్తుని కలిగించేది ఏదైనా తాగుడు కింద లెక్కే వస్తుంది అబ్బాయి. గుట్కా ప్యాకెట్లు కూడా తాగుడు కింద లెక్కే. అదే నేను తాగట్లేదు, ఎప్పుడో గుట్కా వేసుకుంటానంటే ఏదైనా అదే. మా వాడు తుండేసి మొద్దెత్తుకున్నాడు అన్నట్టే ఉంటుంది. తుండైన బరువే, మొద్దైన బరువే. తుండంటే పెద్ద లావుడిది, మొద్దన్నే అదే. కాబట్టి నేను మావాడు సారే తాగట్లేదు, బీడీలు తాగుతున్నాడు అంటే అదైనా అదే. కాబట్టి మత్తుకి బానిసలు అయిపోతున్నారు ఈ రోజుల్లో. దీనికి సమాజం కూడా ఏంటంటే మొట్టమొదటి ఈ ఎక్కువగా కూలినాలి పనులు చేసేవాళ్ళు ముఠా పనులు ఉంటారు చూడు, వాళ్ళు ముఠాల్లో పనులు చేయడం, వాళ్ళ కూలి డబ్బులు ముఠా ఒప్పుకున్నంత ఇచ్చి చివరిలో కొంత వాళ్ళకి ఇస్తారు తాగుడు కానీ, ఒక 500 1000 2000 ఎంతో ఇస్తారు. ఆ ముఠా వాళ్ళు 10 మంది ఉంటే దాంట్లో ఒకరో ఇద్దరు ముగ్గురు తాగని వాళ్ళు ఉంటారు. ఈ 7 మంది ఏమంటారంటే, రే మీరు తాగితే తాగండి, లేదంటే మీ వాటా డబ్బులు ఇవ్వం, ఇది తాగుడికి ఇచ్చింది, మీరు తాగితే తాగండి, లేకుంటే లేదంటే వాడు అరే అన్యాయంగా నా డబ్బులు పోతున్నాయి, ఈ ఒక్కరోజు ఏం ఒకరోజు కొంచెం తాగుదాం ఏం కాదని.
మొదలేస్తారు.
పక్కనోడు ఏమంటాడు, ఏ తాగరా, ఏం మేమంతా తాగట్లేదా, ఏమైందిరా తాగితే, నువ్వు తాగకుండా చచ్చిపోతా ఎత్తుకొని పోతావా డబ్బులన్నీ అని ఇట్లాంటి పనికిరాని వేదాంతాన్ని చెప్తుంటారు చాలామంది. తాగాల మనిషి అన్నాక ఏదో ఒక అలవాటు ఉండాలా, ఏంది పనికిరాని అలవాట్లా, ఎంత చక్కగా చెప్తారంటే వినేవాళ్ళకి తెలియని వాళ్ళు నిజమే అనుకుంటారు. అదే ఇవాళ శ్రమశక్తికి విలువ పెరిగింది. వాడు ఆ విధంగా ముఠాలో డబ్బులు పంచమనే వాళ్ళకి నా డబ్బులు పోతాయని తాగడం మొదలు పెడతాడు. అట్లా అట్లా బానిసలు అయిపోతాడు. ఇంకా ఏదైనా ఉత్సవాలు, ఈ జనరల్గా ఈ కొన్ని వర్గాల్లో ఈ తాగుడు ఎక్కువ ఉంటుంది. ఉత్సవాలు, పెళ్ళిళ్ళు ఏమైనా చేసుకున్నప్పుడు, జాతరలు ఇట్లాంటివి చేసినప్పుడు అప్పుడు తాగనోడిని కూడా తాగిపిస్తాడు. వాడు అట్లా అట్లా మత్తుకు అలవాటు అయిపోతాడు. సామెత చెప్తుంటారు ఒక కథ, కోమటాయనంటే ఊళ్ళో కొట్టుకాడ కుర్రోళ్ళు పోతే అరే బీడీ తాగరా సరదాగా అని కొన్ని రోజులు బీడీ ఇస్తాడట ఉట్టిగానే. డబ్బులు వదిలే తాగురా ఎదవా, సరదాగా ఉంటుంది తాగురా అని. అట్టట్టట్ట ఒక నెల బీడీలు ఇచ్చి వాడికి బీడీ లేకపోతే బతకలేకుండా అలవాటు అయిపోతాడు. మళ్ళీ వచ్చి వాడు బీడీ అడిగితే, రోజు నేను బీడీ ఉట్టిగా ఏడ తెచ్చిచ్చాను రా, కొనుక్కోరా అని అనేళ్ళకి వాడు కొనడం మొదలు పెడతాడు.
అలవాటు చేసింది.
అలవాటు చేసింది ఈడే అన్నమాట. ఆ విధంగా లోకం మత్తుకు బానిసలు అయిపోతున్నారు. సంపాదించిన విలువ పెరిగింది, శ్రమశక్తికి సంపాదిస్తున్నారు. రోజు 1000 2000 ముఠా కడితే 2000, ఒక్కొక్క మనిషికి 2000 1500 పడేట్టుగా పనులు చేస్తున్నారు. మరి ఎందుకు అభివృద్ధి కావట్లేదంటే ఈ తాగుడు వల్ల. 100కి 80 మంది తాగుతున్నారు. తాగుడు వల్ల అనారోగ్యాలు. నాకు తెలిసి ఎంతోమంది 40-50 ఏళ్ళ మధ్యలో తాగుడు వల్ల చనిపోయిన వాళ్ళు వేల మంది ఉన్నారు. వయసు వాళ్ళు మంచిగా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు 80 ఏళ్ళైనా పనిచేస్తుంటే, మరి ఈ తాగుబోతులు 40 ఏళ్ళకి 50 ఏళ్ళకే ఏదో హార్ట్ అటాక్ రావడం, రక్తం హీనమైపోవడం, బ్రెయిన్ స్ట్రోక్ అని ఏదో ఒకటి వచ్చి పోతున్నారు సమాజం. ప్రభుత్వం కూడా ఏందో మరి దీన్ని అరికట్టకుండా మరి అది బ్యాన్ చేస్తే ప్రభుత్వం నడదో ఆదాయం వస్తుందని అదొక చెడు ఆలోచన. నాకు తెలిసి నా వ్యక్తిగత ఆలోచన ఏమంటే, ప్రభుత్వం కూడా ఆదాయం కోసం ప్రజలను తాగమనడం చాలా తప్పు. ఆదాయం కోసం ప్రజలను తాగి పాడమంటారా? అది తీసేస్తే మళ్ళీ దొంగసారా కానిస్తారా అంటారు. దొంగసారా కానిస్తే పట్టుకుందాం, ఇంత ఉధృతంగా ఉండదుగా. అప్పటికి 100కి 10 మందే తాగలుగుతారు దొంగసారే. పబ్లిక్గా తాగలేరు, ఏడంటే ఆడ దొరకదు.
కాబట్టి ఆదాయం పోయిద్దని ప్రజలు నాశనమైనా సరే మా గవర్నమెంట్కి ఆదాయం రావాలని తాగమంటున్నారంటే ఎంత నికృష్టం, ఎంత హేయం, ఎంత మానవ విలువలు దిగజారిపోయినాయో అని నాకు చాలా బాధ అనిపిస్తుంది వసంతరావు. డబ్బుల కోసం, ఆదాయం కోసం ప్రజలను తాగి నాశనం అవుతాం అనమంటుంది ప్రభుత్వం అంటే ఇది మరి ఎన్నాళ్ళలో ఎప్పుడు ఆలోచన వస్తుందో. కొన్ని ఊళ్ళల్లో ఇప్పుడే ఆడోళ్ళు బయటకు వస్తున్నారు, ఈ మా ఊళ్ళో అమ్మకూడదు, మా భర్తలంతా చచ్చిపోతున్నారు, బాగా అయిపోతున్నారు. నువ్వు లోకం మీద ఎక్కువ మందిని చూడండి, మొగుడు చచ్చిపోయి భార్యలే ఉండేవాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. ఒక పల్లెటూరులోను నేను చాలా ఊళ్ళలో అలా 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 ఆరా తీసిన ఎవరు చూడు భర్తలు చచ్చిపోయిన వాళ్ళే, ఆడోళ్ళే ఉన్నారు, భర్తలు లేని వాళ్ళు. ఎందుకున్నారంటే వాళ్ళు తాగి చచ్చిపోతున్నారు, స్త్రీలు ఒంటరిలు అయిపోతున్నారు ఎక్కువ మంది, అందరూ అని కాదు ఎక్కువ మంది. కాబట్టి సమాజంలో తాగుడు జోలికి పోకుండా ఇకనైనా మేలుకొని హాయిగా బ్రతకండి అయ్యా. ఉన్న నాళ్ళు ఆరోగ్యంగా బతకడం కోసమే నిన్ను తాగద్దు అనేది, అంతేగాని డబ్బులుంటే చచ్చిపోతే ఎత్తుకొని పోతారా అని ఇప్పుడే తాగేద్దాం అనేది కాదు. బ్రతికిన నాళ్ళు ఆరోగ్యంగా బ్రతుకు. నీ జీవితానికి ఇంకొకరిని పోయి అడగకుండా, నీ భార్యకు బాగలేకపోతే పక్కోడి ఇంటికి పోయి 100 రూపాయలు అడగకుండా నీ అవసరాలకు నువ్వు డబ్బు దాచుకొని నీ జీవితాన్ని ఆరోగ్యంగా గడుపుకుంటే అదే ప్రశాంతత. రోజు తాగి సాయంత్రం పొద్దుపేలకు నిద్రపోతావు, తెల్లారాలుగా అనేక సమస్యలు ఇంట్లో, భార్య బాధ భార్యదే, ఇంట్లో పిల్లల బాధ పిల్లదే, డబ్బు లేక పిల్లల్ని చదివించడానికి డబ్బులు లేక, ఆరోగ్యానికి ఖర్చు పెట్టడానికి డబ్బులు లేక ఎంత టెన్షన్ పడతారు. మళ్ళీ సాయంత్రానికి మళ్ళీ తాగేస్తారు. ఎంత అనాలోచితమైన పనులో చూడండి ఇవి. కాబట్టి దీన్ని తొందరగా ఈ విన్నోళ్ళు ఎవరైనా నూటికి ఒక్కడన్నా మారితే నేను ఎంతో సంతోషిస్తా. చెప్పిన దానికి కూడా సార్థకం. సమాజం బాగుపడటం కోసమే మన పూర్వీకులందరూ కూడా మేము ఈ పురాణాలు, భాగవతాలు, రామాయణాలు, భారతాలు వీటన్నిటిల్లో కథలు, నీతి కథలు చెప్పింది ఎందుకంటే సమాజం బాగు కోసమే. అలానే నేను కూడా తాగుడు మంచిది కాదు అని చెప్తున్నా, అభివృద్ధికి ఆటంకం అని చెప్తున్నా. ఎవడైనా ఒక్కడన్నా మారుతాడని నా యొక్క ఆశ. అది వసంతరావు.
మంచి సందేశం సార్.
రైట్.